Welcome to S A S T V. నేను మీ రిహాన్. ప్రజెంట్ నేను nellore నెక్లెస్ రోడ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ganesh ఉత్సవ కమిటీ నిర్వాహకులు నిమజ్జన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు మినిస్టర్ పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో ఇక్కడ వేడుకలు అయితే అట్టహాసంగా స్టార్ట్ అయ్యాయి. అంటే నిమజ్జన వేడుకలు చాలా గ్రాండ్గా ఇక్కడ నిర్వహిస్తున్నారు. సో అటు సైడ్ చూస్తే కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఒక పక్కన, ఒకవైపు కోలాహలాలు అంటే కోలాటాలతో వినాయక విగ్రహాలు ఊరేగింపులు జరుగుతున్నాయి. మరోవైపు బాణాసంచితో welcome చెప్తున్నారు విగ్రహాలన్నిటికి కూడా, వినాయక విగ్రహాలన్నిటి కూడా. ఒకవైపు చూస్తే చిన్న చిన్న విగ్రహాలు కానీ పెద్ద విగ్రహాల వరకు అన్నీ కూడా ఊరేగింపు ఊరేగింపుతో ఇక్కడ చేరుకున్నాయి. అటువైపు చూడండి, నిమజ్జనం తరలిస్తున్నారు వినాయక విగ్రహాలని. సో ఇటువైపు చూడండి, మత్స్యకారులు సో గజ ఈతగాళ్ళను సైతం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వీళ్ళని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు ప్రత్యేక పర్యవేక్షణలోనే విగ్రహాల నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఎలాంటి విగ్రహాలకు వచ్చినా వీళ్ళే నిమజ్జనం చేయడానికి ఇక్కడ రెడీగా ఉన్నారు. సో అటువైపు చూస్తే చూడండి, కల్చరల్ యాక్టివిటీస్ చాలా బాగా జరుగుతున్నాయి. భరతనాట్యం, కూచిపూడి లాంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. సో అట్ the same time మహిళలు ఎక్కువగా ఈ ప్రోగ్రామ్కి మహిళలు ఎక్కువ అధిక సంఖ్యలో ఇక్కడికి విచ్చేశారు. వాళ్ళ కోలాహలమే ఎక్కువ ఎక్కువగా ఉంది. The same time మహిళల కోలాహలం ఇక్కడ ఎక్కువ ఉందని చెప్పాలి. వాళ్ళ కోలాటాలతో vinayaka nimajjanam చాలా అంగరంగ వైభవం జరుగుతుంది nellore నెక్లెస్ రోడ్ లో. సో ఇటువైపు చూస్తే భారీ క్రేన్లు భారీ క్రేన్లు ఏదైతే ఉన్నాయో విగ్రహాలని తరలించేందుకు భారీ క్రేన్లు కూడా ఏర్పాటు చేశారు. సో మోర్ దెన్ ఒక సిక్స్ క్రెయిన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సిక్స్ క్రెయిన్స్ తో ఇక్కడ వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయడానికి రెడీగా ఉన్నాయి. ఎలాంటి చిన్న విగ్రహం కానీ పెద్ద విగ్రహాలు వచ్చినా ఇక్కడ విగ్రహాలను నిమజ్జనం చేయడానికి రెడీగా ఉన్నారు వీళ్ళందరూ. సో నిమజ్జనానికి ఇది ఐదో రోజు, అంటే చివరి రోజు నెల్లూరులో ఐదో రోజు ఇక్కడ విగ్రహాలని నిమజ్జనం చేయడానికి తరలి వస్తున్నారు. ఈ ప్రోగ్రాం ఇంకా పది అంటే నైట్ పది వరకు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. At the same time Gangaharathi ఏదైతే ఉందో అంగరంగ వైభవంగా జరగనుంది. సో వేద పండితులచే గంగాహారతి జరగనుంది. అవి కూడా ఈ విజువల్ చూద్దాం రండి.
సో విజువల్ అయితే చూస్తున్నాం కదా, చాలా గ్రాండియర్ లుక్ ఇక్కడ కనబడుతుంది. ఎక్కువ శాతం మహిళలు ఇక్కడికి వచ్చేసారు. మహిళల ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఏడు nellore అంటే వినాయక చవితికి ఒక రకంగా చాలా స్పెషల్ అన్నమాట. సో ఇక్కడ చేసే విగ్రహాలు కాడి నుంచి ఇక్కడ చేసే కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కడా కూడా జరగవు. అంత అంత హంగు ఆర్భాటాలతో ఇక్కడ చేస్తారు. ఈ ఈ ఏడు కూడా వినాయక చవితి పండుగ అలాగే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎక్కువ శాతం విగ్రహాలు కావచ్చు, ఎక్కువ శాతం కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు. సో nellore మొత్తం ఈ ఐదు రోజుల పాటు మారు మోగిందనే చెప్పాలి. సో ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Rihan signing off.